హాయ్ హలో అందరికీ, welcome to Telangana pilla YouTube vlogs. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? ఈరోజు మనం మన తెలంగాణ స్టైల్లో చికెన్ కర్రీ ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. దాని తర్వాత లవంగాలు, చెక్క, యాలకులు, బగారాకు, ఇంకా బండ పువ్వు ఇవన్నీ వేయాలి. వేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అనేవి అందులో వేసేయాలి. దాని తర్వాత పచ్చిమిర్చి వేయాలి. ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ మనకి ఫాస్ట్గా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఆనియన్స్ అనేవి చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. సో ఇక్కడ ఆనియన్స్ అనేవి ఫుల్గా ఫ్రై అయిపోయినాయి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అది నేను మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను చేశాను. అందులో లవంగాలు, చెక్క, యాలకులు, బగారాకు, ధనియాలు ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై చేశాను. ప్యాన్లో ఫ్రై చేసి నేను దాన్ని మసాలా చేశాను. ఆ మసాలా అనేది మనకు ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న మసాలా అన్నమాట. సో అది పక్కన ఉంచుకోవాలి. దాని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను అప్పటికప్పుడు ప్రిపేర్ చేసినది అల్లం వెల్లుల్లి పేస్టే యూస్ చేశాను. సో దానివల్ల మనకి ఏంటంటే టేస్ట్ అనేది ఎక్కువ వస్తుంది అండ్ మంచిగా వస్తుంది, టేస్ట్ అనేది తెలుస్తుంది మనకి. అదే మనం బయట తెచ్చిన అల్లం వెల్లుల్లి పేస్ట్కి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో మనం ఎప్పుడైనా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. సో అప్పుడే మనకి టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. సో ఇక్కడ ఇంకొంచెం వేసాను. సో ఫుల్గా ఫ్రై చేయాలి. ఆనియన్స్ అనేవి ఇంకా బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ అనేది తెలుస్తుంది మనకి. ఇక్కడ నేను పసుపు యాడ్ చేశాను. పసుపు అనేది చూసుకుంటూ వేసుకోవాలి మనం, సో మనకి తగినంత వేసుకోవాలి పసుపు. సో మంచిగా ఆనియన్స్ అనేవి ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇక్కడ నేను చికెన్ చూపిస్తున్నాను కదా, చికెన్కి నేను ముందే మ్యారినేట్ చేశాను అన్నమాట. ఉప్పు, కారం, మసాలా, ఆయిల్ కొంచెం వేసి ఇంకా కొంచెం కర్డ్, పెరుగు కూడా వేసి నేను మంచిగా మిక్స్ చేసి ముందే కొంచెం ఒక 15 మినిట్స్ పక్కన పెట్టాను. ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకోవచ్చు. సో ఫ్రిడ్జ్లో పెట్టేశాను నేను. సో ఇక్కడ ఇందులో చికెన్ వేసేసి మొత్తం మిక్స్ చేయాలి. ఆనియన్స్ అవన్నీ మొత్తం ఇందులో మిక్స్ అయ్యేలాగా మొత్తం మిక్స్ చేసి ఉంచాలి. కొంచెం సేపు క్యాప్ పెట్టాలి. మూత పెట్టేసి మంచిగా మగ్గనివ్వాలి అందులోనే. సో అలా మగ్గినట్టయితే మనకి కొంచెం వాటర్ అనేది వస్తుంది అన్నమాట అందులో. చూడండి మీరు, మనకు ఆవిరికి మొత్తం చికెన్ అనేది అందులోనే ఉడుకుతుంది. సో అప్పుడు ఆ ముక్కలు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. సో లిడ్ పెట్టేసి మంచిగా ఉడకనివ్వాలి ముక్కల్ని ఇలా. సో మనం చూసుకుంటూ ఉండాలి, కింద అడుగంటిపోతుంది. కింద అడుగంటిపోతుంది కాబట్టి మనం క్యాప్ తీసుకుంటూ మళ్ళీ మిక్స్ చేస్తూ అలా చూస్తూ ఉండాలి. సో అప్పుడే మనకి చికెన్ అనేది మంచిగా అవుతుంది. సో చూడండి, మళ్ళీ క్యాప్ పెట్టాను. క్యాప్ పెట్టి ఉడుకుతుంది. మళ్ళీ కొంచెం సేపు కలపాలి. సో మనం ఎప్పుడైనా కానీ ఇట్లా చేసుకుంటేనే బాగుంటుంది. చికెన్ అనేది గ్రేవీ మంచిగా వస్తుంది. ఒక్క చుక్క వాటర్ వేయకపోయినా కానీ చూడండి ఎంత గ్రేవీ వచ్చిందో అక్కడ. సో మనం తర్వాత మనకి ఎంత వాటర్ కావాలి, ఎంత గ్రేవీ కావాలి, చపాతీలోకా రైస్లోకా అని చూసుకొని మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
సో ఇక్కడ నేను వాటర్ యాడ్ చేస్తున్నాను కొన్ని. సో ఎక్కువ వాటర్ పోసినా కానీ మనకి చికెన్ అనేది బాగుండదు, టేస్ట్ అనేది రాదు. సో ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. సో కొన్ని వేసుకొని ఇక్కడ నేను టొమాటోస్ యాడ్ చేస్తున్నాను. ఒక్క టొమాటో వేసాను నేను, అంతే. చిన్నగా సన్నగా కట్ చేసుకొని అందులో వేసేయాలి. సో ఇక్కడ కొన్ని వాటర్ యాడ్ చేశాను నేను మంచిగా ఉడకడానికి. సో ముందే వేసుకున్నా ముందే వేసుకోవచ్చు టమాటో అనేది. నేను లాస్ట్లో వేసాను. వాటర్ వేసినప్పుడు టమాటో వేసేసాను. టమాటో వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసి మళ్ళీ కొంచెం సేపు క్యాప్ పెట్టేసేయాలి. దాని తర్వాత ఇక్కడ నేను పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. ఒక 2 పచ్చిమిర్చి ఇట్లా అడ్డంగా కట్ చేసి ఇందులో వేసామంటే మనకి కొంచెం స్పైసీనెస్ అనేది ఎక్కువ వస్తుంది. కారం అనేది ఎక్కువ ఉండాలనుకుంటే ఇట్లా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు పైన గార్నిష్ లాగా కనిపిస్తుంది, బట్ మనకి టేస్ట్ అనేది అందులో మంచిగా వస్తుంది. చికెన్లో వేసుకుంటే బాగుంటుంది. సో ఇట్లా ట్రై చేయండి చేసినప్పుడు. సో ఇట్లా కరివేపాకు వేసుకొని మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకొని కొంచెంసేపు క్యాప్ పెట్టుకున్నట్టయితే మనకి చికెన్ అనేది ఉడికిపోతుంది. సో ఒక ముక్క తీసుకొని చూసుకోవాలి మనం, చికెన్ ఉడికిందా లేదా అని చెప్పి చూసుకోవాలి. సో ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది, నేను ఒక 10 మినిట్స్ అట్లా ఉడికింది అంతే చికెన్, అంతే, ఎక్కువ ఏం కాదు. సో చికెన్ అనేది మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. ఇక మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే అంతే. సన్నగా కొత్తిమీరని తరిగి మంచిగా పైన గార్నిష్ చేసుకోవాలి అంతే. ఇక ఈ వీడియో లాస్ట్లో మనకి చికెన్ అనేది రెడీ అయిపోతుంది. తెలంగాణ స్టైల్లో ఇలా చేస్తానన్ను చికెన్ నేను ఎప్పుడైనా సరే గ్రేవీ మంచిగా చిక్కగా వస్తుంది. మీకు చూస్తే అర్థమవుతుంది ఎంత బాగుంది అనేది. So thank you for watching this video. Keep smiling.